ఈ సినీ నటుడు శివాజీ ఎవరైతే ఉన్నారో బట్టలు వేసుకోవడం అనసూయ అనే వాళ్ళు కావచ్చు, లేదంటే ఇతర వాళ్ళు కావచ్చు, లేడీస్ మహిళలు అనేవాళ్ళు సాంప్రదాయంగా ఉండాలనేసి అని చేశారు. ఆ విషయంలో అనసూయ కూడా పెద్ద అంటే ఆయన పైన కూడా విమర్శలు చేసింది. దీనికి మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది?
ఖచ్చితంగా శివాజీకే. ఇప్పుడు నేనేం చెప్పాను అలా చూడు ఒకసారి చూస్తున్నే, అక్కడ హోమం చేస్తున్నారు. హోమం చేసే ఆ వీడియోలో ఇప్పుడు ఆవిడ చీర కట్టుకుంది, పక్కన ఆవిడ కట్టుకోలే.
అవును
మళ్ళీ చూడే ఇంకో వీడియో కంటిన్యూ అవుద్ది చూడు, అది కొంచెం ఆక్వర్డ్గా వస్తుంది చూడు, ఆక్వర్డ్గా ఉంటుంది.
అవును
ఎందువలన నేను ఆయనతో ఏం చెప్పాను, సార్ ఖచ్చితంగా సాంప్రదాయ పద్ధతి చూడు, సాంప్రదాయ పద్ధతిలోనే హోమం చేసేలా అందరికీ మీరు విజ్ఞప్తి చేయండి చూడు.
అవును అవును సార్,
అలాగా మనం ఇప్పుడు కరీంనగర్లో గుడి ఉంది, త్రిశక్తిపీఠం, బండి సంజయ్ గారి ఆధ్వర్యం. ఆ గుళ్ళో పూజారి స్పష్టంగా జుట్టు వదిలేస్తే సెటారు ఏమడు, పూజ చేయడు, అలమాట ఎండు, గాజులు లేకపోతే not allowed. పద్ధతి ఉండాలా? నీ ఒళ్ళు ఎవరికి చూపించాలి? ఎవరి ద్వారా పిల్లలను పొందుతావో వాళ్ళకి చూపించాలి. ఊళ్ళో వాళ్ళందరూ చూపిస్తే నిన్నేమని పిలుస్తారు? తెలుగులో ఇంగ్లీష్లో తెలుసుగా. కానీ అలా పిలిపించుకునే వాళ్ళు వాళ్ళ ఒళ్ళు చూపించవచ్చు. కుక్కలు బట్టలు వేసుకో, గాడిదలు బట్టలు వేసుకో కదా. నువ్వు మనిషివి కాబట్టి నీకు చెప్తారు అంతే. శివాజీ చెప్పిన దాంట్లో తప్పే ఉందండి. ఇప్పుడు ఎవరో జోక్ వేసారు, జోక్ కాదు, చాలా మంచి వ్యాఖ్యానం చేశారు. ఆ వ్యాఖ్యానం ఏంటి చెప్పనా? మహాభారత కాలంలో బట్టలు లాగినందుకు యుద్ధం అయింది, ఇప్పుడు బట్టలు వేసుకోమంటే యుద్ధం అవుతుంది. <laughs> కాబట్టి అలా బట్టలు మంచి మాట చెప్పినప్పుడు ఇంకో విషయం ఏంటంటే, రాత్రిపూట తినకూడదు అని చెప్పామండి. చెడ్డ మాట మంచి మాట?
మంచి మాట
ఇప్పుడు నేను అసలు ఒరేయ్ అని ఎవరిని అనలేదుగా, నేను దున్నపోతులా ఉన్నాను ఎందుకు తిన అలా అనలేదు కదండి.
అనలేదు సార్.
నేను రాత్రి తింటే ఆరోగ్యానికి మంచిది కాదు అన్నాను. అంటే ఎంత నా మీద గొడవకు వచ్చారంటే అప్పుడు దున్నపోతులు ఎవరు వచ్చిన వాళ్ళే కదండి. వాళ్ళు వాళ్ళే డిక్లేర్ చేసినట్టు కదా.
అవును బుర్రాలు ధర్మం.
గుమ్మడికాయలు దొంగ అంటే ఎవరు తడుకోమన్నాను కదా నాన్న. అక్కడ శివాజీ చెప్పింది సెంటు పర్సెంట్ మంగపతికే మా ఓటు.
స్వామి, ఇది లాస్ట్ ప్రశ్న. మీరు చాలా హిందూ దేవాలయాలు తిరిగారు, దేశంలో కావచ్చు విదేశాల్లో అన్నింటిలో కలిపి. హిందూ గొప్పతనాన్ని లేదా వాటి విలువలను కాపాడే ఆలయం ఏదైనా ఉందంటారా మీరు? గొప్ప ఆలయం.
బాగా ఫాలో అయ్యే చాలా ఉంటాయి. పర్టిక్యులర్గా అంటే ఖచ్చితంగా దేవాదాయ శాఖ అండర్లో అయితే ఉండదు. దేవ ఆదాయ ధర్మాదాయ తినడమే లక్ష్యం, ఆ పని మీద ఉంటారు వాళ్ళు. పెద్దల సొమ్ము తిని వాళ్ళ కుటుంబాలు ఏం బాగుండో తెలుసా నీకు? అలా హుండీలో డబ్బుతో ఆడు బతుకుతాడు, దేవుడి మీద భక్తి ఉండదు, ఆడు ఏం బాగుంటాడు, ఆడి కుటుంబం ఏం బాగుంటుంది? అది కాదు, మంచిగా నియమాలు అవి బాగా ఫాలో అయ్యేటువంటి దేవాలయాలు చాలా ఉన్నాయి. మనం పర్టిక్యులర్గా ఇది అని చెప్పలేకపోవచ్చు, కానీ అలా చాలా దేవాలయాలు ఉంటాయి. అలా ఎవరైతే నియమానుసారంగా ఇది ఆగమం, శైవాగమం అది ఫాలో అవ్వాల్సిందే, లేదు పాంచరాత్రం అది ఫాలో, అలా ఫాలో అయ్యేటువంటి ఆ పైన ఎవరైతే ఒక లీడర్ ఉంటారో వాళ్ళు భగవంతుడికి ఇష్టమైన వాళ్ళు అవుతారు. వాడు ఇష్టం వచ్చినట్టు చేసేవాడు ఖచ్చితంగా వాడు దైవానికి అపరాధం చేసిన వాడు అవుతాడు, అంతే. సంతోషం నాన్న.
అయితే
దా శ్రీ వెంకటేశ్వర పరిపూర్ణ కృపా కటాక్ష ప్రాప్త.
హిందువులందరూ కూడా సాంప్రదాయ దుస్తులను ధరించాలని, అదేవిధంగా సాంప్రదాయాలను అన్ని గౌరవించాలని చెప్పి మనోహర్ దాసయ్య గారు స్వామి అయితే మనతో చెప్తున్నారు. కెమెరామెన్ నవీన్తో ముని, భారత్ టుడే, తిరుపతి.